ఇవాళ WOMENIA నుంచి నేను చూపించబోయే డ్రెస్సెస్ అందరూ కూడా ఫిదా అయిపోతారు, టెంప్ట్ కూడా అవుతారు చాలా మంది కూడా. సో నాకు చాలా నచ్చింది తులసి గారు ఇవన్నీ కూడా. సో ఏం fabric? Cotton fabric,
Pure cotton. Main ఏంటంటే మ్యామ్, సీజన్ ఏదైనా కొంతమంది కస్టమర్స్ కాటన్ ప్రిఫర్ చేస్తారు.
కాటన్ పై మళ్ళా వాళ్ళు మాలాంటి వాళ్ళు
వాళ్ళందరి కోసం మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు కూడా కాటన్ అవైలబుల్, కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి.
కాటన్ రన్ అవుతుంది.
మెయిన్గా office wear, casual వేర్స్కి ఇది డోల్ తబలా వచ్చింది మిర్రర్ వర్క్ తో.
and yoke part చూడండి ఎంత బాగుందో అసలు,
అది చాలా సింపుల్ అండ్ క్లాసీ ఉంది.
చాలా బాగా వచ్చింది.
ఇవి రెగ్యులర్ సైజ్ ఉన్నాయి, ప్లస్ సైజెస్ లో కూడా ఉన్నాయి మేడం.
ప్లస్ అంటే అప్పుడు ఎంత వరకు ఉంది?
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి ఈ బ్రౌన్ ఇందులో.
ఫైవ్ ఎక్స్ఎల్ ఉంది.
అండ్ ఇవి కూడా ప్లస్ సైజెస్ లో ఉన్నాయి. ప్యూర్ కాటన్ లోనే ఆ, ఇది వర్క్ తో హైలైట్ అవుతుంది.
లేస్ తో వచ్చింది. ఓకే
ఇది మెయిన్ కాశ్మీరీ వర్క్ అంటారు మేడం ఇది.
ఓకే
ఇది ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఇవైతే మ్యాక్సీ ఫ్రాక్ విత్ కోట్ వస్తుంది అనమాట.
okay
full flare లో రిమూవబుల్ కోట్. ఇందులో టూ కలర్స్ వచ్చాయి.
okay so flare with cotton.
Cotton cotton and ఇది ఖాదీ కాటన్ లోనే కొంచెం షైనీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay and ఇది
డీసెంట్ లుక్, ఫెస్టివ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్ అఫీషియల్ గా అయినా కూడా. ఇది ప్యూర్ కాటన్ లోనే ఎంబ్రాయిడరీ వర్క్ తో హైలైట్ అవుతుంది మొత్తం కూడా. కట్ వర్క్ వస్తుంది.
ఓకే టూ కలర్స్, అది రెండు కూడా trending colours.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, orange and green, trending colours. ఇది thank you.
మీ సెలెక్షన్ బాగుంది తులసి గారు, అన్ని డిఫరెంట్ ఉన్నాయి అసలు.
ఇది డాబీ కాటన్ వస్తుంది. డాబీ కాటన్ లోనే ఈ సైడ్ కి ఎంబ్రాయిడరీ మెయిన్ గా హైలైట్ అవుతుంది. దుపట్టా.
కలర్ కూడా ఎంత బ్రైట్గా ఉందో చూడండి అసలు రెడ్లో.
అవును, ఇందులో లాస్ట్ టైం తెప్పించాం మేడం, ఇది మరీ రీస్టాక్.
ఓకే
ఇందులో ఫోర్ కలర్స్ రీస్టాక్ చేసాం ఈసారి.
ఓ అంటే ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉంది ఇది.
ఫాస్ట్ మూవింగ్ ఉంది, క్లాసీగా ఉంది మ్యామ్, సింపుల్ గా. ఇందులో త్రీ కలర్స్ వచ్చాయి. అండ్ ఇంకొకటి ఇది రెగ్యులర్ గా కొంతమంది కాటన్ కాకుండా కొంచెం వేరే ఫ్యాబ్రిక్ లో కూడా కలీ model.
ఫ్యాబ్రిక్లో కలీ మోడల్లో వచ్చాయి. సో ఇవన్నీ కూడా semi party wear office use కి
Fifteen hundred yeah fifteen hundred to two thousand లోపే వచ్చేస్తాయి మనం ఇవన్నీ.
ఇవన్నీ కూడా. సో రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆఫీస్ యూజ్ కానీ క్యాజువల్ యూజ్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రీమియం తీసుకొస్తారండి తులసి గారు. సో దాన్ని బట్టి కూడా కాస్ట్ కూడా అట్లానే ఉంటుంది కదా మన దగ్గర.
అవును మ్యామ్, కొంచెం ఉంటుంది.
So fifteen to two thousand rupees వరకు అయితే వస్తాయి ఇవన్నీ కూడా. టైమింగ్స్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఆ, అవును ma'am, morning ten ఓ clock నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది. అండ్ మెయిన్ ఏంటంటే సండే కూడా ఓపెన్ ఉంటుంది ma'am store. So Sunday close ఏం లేదు, ఫుల్ డే ఓపెన్ ఉంటుంది.
Sunday close ఏం లేదు, full డే ఓపెన్ ఉంటుంది.
అండ్ yeah yeah
మీరు ఏ టైం అయినా హ్యాపీగా వచ్చి షాప్ చేసుకోవచ్చు. సో మనకు లొకేషన్ గుర్తుంది కదా అండి, మనకు అనంతపురంలో Saptagiri circle Meta petrol bunk పక్కన ప్రిజ్మా పైన అయితే WOMENIA వస్తుందండి. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి. అలాగే తులసి గారు ఉమెనియాది ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా Provide చేశానండి.
Instagram.
అప్డేట్స్ కోసం ఫాలో అయిపోండి. Thank you so much. And మన పేజ్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఇలాంటి కలెక్షన్ చూపించాలంటే.